అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ నైంటీ సిక్స్. శ్రీనిక రూమ్లోకి వెళ్ళగానే అమృత గారు కాఫీ కోసం కిచెన్లోకి వెళ్తారు. ఐదు నిమిషాలు అయ్యాక కాఫీ తీసుకుని వచ్చి శ్రీనిక రూమ్లోకి వెళ్తుంటే, అత్తయ్య ఇలా ఇవ్వండి, నేను వెళ్ళి ఇస్తాను అంటాడు శివాంశు. నువ్వెందుకు శివాంశ్, తను ముందే కోపంలో ఉంది, నేను ఇస్తాను అంటారు ఆవిడ. శివాంశు నవ్వి, పర్వాలేదులే అత్తయ్య, తన కోపం అంతా నా మీద ప్రేమతో వచ్చేదే కదా అత్తయ్య. తన మనసులో ఉండే ఆ వంశ గురించి ఆలోచిస్తూ తన మీద అంతులేని ప్రేమని ఈ శివాంశు మీద కోపంగా మార్చుకుంది అంటాడు. కానీ తన మనసులో ప్రేమ ఉన్నది నీ మీదనే అయినా తను చూస్తుంది నిన్ను కాదు కదా శివ్ అంటారు అమృత గారు. త్వరలోనే తెలుసుకుంటుంది అత్తయ్య అనేసి అమృత గారి చేతిలోని కాఫీ తీసుకుని శ్రీనిక రూమ్లోకి వెళ్తాడు. శివాంశు వెళ్ళేటప్పటికి శ్రీనిక బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. శివాంశు తన దగ్గరకు వెళ్ళి, ఇలా ఆలోచించి చించే హెడేక్ వచ్చేది, ఈ కాఫీ తాగు, అన్నీ సెట్ అవుతాయి అంటాడు. శ్రీనిక శివాంశు వైపు కోపంగా చూస్తూ, మా అమ్మని మాయ చేసినంత ఈజీగా నన్ను చేయలేవు శివ్, ఇప్పటి వరకు నీ మీద కాస్తైనా జాలుండేది, నువ్వు ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకున్నావు అన్న బాధలో ఉన్నావని. కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటేనే కోపం వస్తుంది. మనుషుల ప్రాణాలు తీసేంత కర్కశమైన మనసు నీదని తెలిసి నీ మీద జాలిపడినందుకు నా మీద నాకే చిరాకొస్తుంది అంటుంది. శివాంశు నవ్వి, నువ్వెలా అనుకున్నా నేను ఫీల్ కానులే, కానీ ముందు ఈ కాఫీ తాగు, మా అత్తయ్య సూపర్గా చేసింది అంటూ తన చేతిలో పెడతాడు. శ్రీనిక ఆ కప్పు చేతిలో తీసుకుని శివాంశు మైండ్లో ఏముందో అర్థం చేసుకోవటానికి ట్రై చేస్తుంది. ఎందుకని నేను ఇన్ని అంటున్నా తన కోపం రావడం లేదు, ఇంత కూల్గా మాట్లాడుతూ నా మీద కేర్ చూపిస్తున్నాడు అనుకుంటూ కాఫీ తాగుతుంటే, ఎక్కువ ఆలోచించకు అని చెప్పానా అంటూ చిరుకోపంగా అంటాడు. శ్రీనిక ఒక నిమిషం పాటు శివాంశును చూస్తుంటే ఆ గ్యాప్లోనే శివాంశు తన చేతిలో ఉన్న కాఫీ కప్ తీసుకుని తను తాగుతూ, నువ్వు టేస్ట్ చేసిన కాఫీ ఇంత టేస్టీగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది జాను, ఇక మీదట నువ్వు టేస్ట్ చేసిన కాఫీనే నేను తాగుతాను అంటాడు. శ్రీనిక శివాంశు వైపు సీరియస్గా చూస్తూ, ఎక్కువ ఊహించుకోకు మన్విత్, ఎక్కువ ఊహించుకోకు, మన్వితను అడ్డం పెట్టుకుని నాకు దగ్గరవ్వాలని చూస్తే నిన్ను చంపేసి జైలుకైనా వెళ్తా, కానీ నీతో మాత్రం ఉండను అంటుంది. ఏమో నా ప్రేమకు బందీ అయ్యి నువ్వే నన్ను వదలలేకపోతే అంటాడు నవ్వుతూ. శ్రీనిక నవ్వుతూ, ఏంటి పగటి కలలు కంటున్నావా? నా ప్రేమ తనువు నా వంశకు తప్ప ఎవ్వరికీ ఇవ్వను, కనీసం ఆ ఊహను కూడా రానివ్వను, ఇది గుర్తుపెట్టుకుని నా దగ్గర బిహేవ్ చెయ్యి అంటుంది.
శివాంష్ కూడా నవ్వి బెడ్ మీద శ్రీనిక పక్కన కూర్చుని తన చేతులు పట్టుకుని తన మీదకు లాక్కుని లేవనివ్వకుండా గట్టిగా పట్టుకుని తన కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ, నాకు అదే కావాలి జాను అంటాడు. శ్రీనిక శివాంష్ నుండి విడిపించుకోవాలని ట్రై చేస్తూ, నా గురించి అంతా తెలిసి కూడా ఎందుకు ఇంకా నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? నువ్వు నన్ను తాకుతున్న ప్రతిసారి ఒంటి మీద ఏదో పురుగు పాకుతున్నట్లుంది. నువ్వు తాకిన చోట యాసిడ్తో కడిగేయాలని ఉందంటుంది ఆవేశంగా. ఆ మాటకి శివాంష్కి బాధగా అనిపించి శ్రీనికను వదిలేస్తాడు. శివాంశు సడన్గా చేతులు తీసేసేసరికి శివాంష్ను అలానే చూస్తుంటుంది. తన మొహంలో బాధ కనిపిస్తుంటే తనకు కూడా ఏదో బాధగా అనిపించినా వెంటనే వంశీ చెప్పిన మాటలు గుర్తొచ్చి తను పైకి లేచి, మన్విత గురించి ఆలోచించి నేను నీతో ఉంటున్నాను అని అనుకోకు శివ్. మన్విత గురించి నీకంటే నాకే బాగా తెలుసు. తను వీక్ కాదు. తను కోరుకున్నది ఎలాగైనా సాధించుకుంటుంది. నా అవసరం దానికి ఎప్పటికీ ఉండదు. నీతో ఇక్కడికి వచ్చింది కూడా మా అమ్మ మనసులో ఏముందో కనుక్కోవడానికి, అంతేకాని నువ్వు చెప్పిన మాటలకు కాదు. మా అమ్మకి వంశీని నేనెంత ప్రేమిస్తున్నానో చెప్పి నీ నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళడానికి వచ్చాను. మా అమ్మతో మాట్లాడిన తర్వాత తన మనసులో ఏముందో తెలిసాక నువ్వెన్ని చెప్పినా ఏం చెప్పినా నీతో ఉండను అనేసి బయట వరండాలోకి వెళ్ళిపోతుంది. శ్రీనిక గురించి ఆలోచిస్తూ అప్పటికే అక్కడ ఉన్న అమృతగారిని చూసి శ్రీనిక వెళ్ళి ఆవిడ ఒళ్ళో పడుకుంటుంది. ఆలోచనలో ఉన్న అమృతగారు శ్రీనికను చూసి తన తల మీద చెయ్యేసి, ఎక్కువ ఆలోచించకు జాను, ఏం జరిగినా ఎలా జరిగినా అది మన మంచికే అంటారు. శ్రీనిక ఏడుస్తూ, నువ్వు కూడా దీన్ని ఒప్పుకుంటున్నావా అమ్మా? నా గురించి నా ప్రేమ గురించి తెలిసి కూడా నువ్వు ఎలా ఇలా అనుకుంటున్నావు అంటుంది. అమృత గారు శ్రీనిక తల నిమురుతూ, మనం కళ్ళతో చూసే ప్రతీది నిజం కాదు. మనసు ఒకటి చెప్తే మెదడు ఇంకొకటి చెప్తుంది. రెండింట్లో దేన్ని నమ్మాలో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మనకే తెలియకుండా తప్పటడుగు వేస్తాం. అలాంటి పరిస్థితుల్లోనే మనం ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా చూసేదే నిజం అని దాన్ని గుడ్డిగా నమ్మి మనసుని మెదడుని వాటి ఆలోచనలు అన్నింటినీ తొక్కేస్తాం. నీలో సంఘర్షణ మొదలైనప్పుడు మెదడు చెప్పే వాటిని దృష్టిలో పెట్టుకుని మనసుతో ఆలోచించు. అప్పుడే ఏది నిజం ఏది అబద్ధం, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అనేది అర్థమవుతుంది. నీకు ఒక క్లారిటీ వస్తుందంటారు. శ్రీనిక బాధగా, అంటే వంశ మంచివాడు కాదు అంటున్నావా అమ్మా? తన నాకంటే నువ్వే బాగా అర్థం చేసుకుని తన ప్రేమను అర్థం చేసుకునేలా చేసి నువ్వేనా ఇలా అంటుంది అంటుంది.
వంశు మంచివాడు కాదు అని నేను అనడం లేదు. ఇప్పుడు నేను ఏం చెప్పినా నీకు అర్థం కాదు జాను. నువ్వే నీ ప్రేమ మొదలైనప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతీది గుర్తు తెచ్చుకో. మనం ప్రేమించిన వారిని మనమే గుర్తించలేకపోతే ఆ ప్రేమకు అర్థం ఏముంది అంటారు. వంశీ గురించి మర్చిపోయి శివతో పెళ్ళయింది కాబట్టి తన ప్రేమను గుర్తించమని చెప్తున్నావా అమ్మా అంటుంది బాధగా. చెప్పాను కదా జాను, నేనేమి చెప్పినా నీకు ఇలానే అనిపిస్తుంది. ఒకసారి నువ్వే అన్నింటి గురించి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. పిచ్చిగా ప్రేమించేవాడిని కాదని కోపంతో నీ చెల్లి తన చేతులతో తన ప్రేమను దూరం చేసుకుంది. అదే తప్పు రేపు నువ్వు చేయకూడదని చెప్తున్నా అని అంటారు ఆవిడ. నేను ఎవరితో ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావమ్మా అని అడుగుతుంది శ్రీనిక. నా సంతోషం ఎప్పుడూ నీ సంతోషంలోనే ఉంటుంది జాను. ఎలా జరిగినా ఏం జరిగినా మీ మధ్య విడదీయలేని బంధం ముడిపడింది. ఒక్కసారి శివుని అర్థం చేసుకునే ప్రయత్నం చేయమనే మాట మాత్రమే చెప్తానంటారు అమృత గారు. శ్రీనిక మనసులో నీకు శివాంశ మధ్య నీకు శివాంశ మీద ఇంత నమ్మకం ప్రేమ ఎలా వచ్చాయో నాకు అర్థం కావడం లేదమ్మా. కన్న కూతుర్ని కాదని నన్నే సొంత కూతుర్లా చూసుకున్న నిన్ను సంతోషంగా ఉంచాల్సిన బాధ్యత నాకు కూడా ఉంది. నా గురించి మన్విత కూడా తన జీవితంలో ఇష్టం లేని పెళ్లి చేసుకుంది. నీ మాటల్లో మన్విత వేదన అపార్థం చేసుకుందా అనిపిస్తుంది. శివ్ చెప్పినట్లు వేదన అది ప్రేమించడం స్టార్ట్ చేస్తే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతే అప్పుడు నా మీద ద్వేషం తన మీద చూపిస్తే తను అక్కడ ఎలా సంతోషంగా ఉంటుంది? కాబట్టి కష్టమైనా మీ ఇద్దరి కోసం వంశం మర్చిపోవటానికి ట్రై చేస్తాను. నేను శివుని కాదని వెళ్ళినా మధుర ఆంటీ కూడా నన్ను యాక్సెప్ట్ చేయరు. నా ప్రేమ కోసం నిన్ను, అమ్ముల్ని, నా మీద ఎంతో ప్రేమ చూస్తున్న శివ వాళ్ళ తాతయ్యని, అమ్మని, నాన్నని నేను బాధ పెట్టలేను. ఇంతమంది బాధకు కారణం అయ్యి నేను సంతోషంగా ఉండలేను. అలా అని శివకి భార్యగాను ఉండలేను. తన ప్రేమ స్పర్శ నన్ను చూస్తున్నప్పుడు తన కళ్ళల్లో సంతోషం, నేను వంశ గురించి మాట్లాడేటప్పుడు తను పడే బాధ అన్నీ తెలుస్తున్నాయమ్మా. కానీ నాకంత దగ్గరగా తను వచ్చినప్పుడు లాగొకటి కొట్టలేకపోతున్నా. దూరం నెట్టాలని చేతులు ప్రయత్నిస్తున్నాయి తప్ప నా బుద్ధి ప్రయత్నించటం లేదు. తన గురించి ఆలోచిస్తే వంశ మీద నాకున్న ప్రేమ అంతా అబద్ధం అవుతుంది. తను నా మీద పెట్టుకున్న నమ్మకం పోతుంది. అందుకే శివ మనసు గాయపడే విధంగా మాట్లాడేస్తున్నా అని ఆలోచిస్తూ అలానే నిద్రపోతుంది. నాకు తెలుసు జాను, నువ్వు మా కోసం నీ ప్రేమను కూడా వదులుకుంటావు. నువ్వు ప్రేమిస్తున్నాను అనుకుంటున్నది నిజమైన వంశ అయ్యుంటే నీకంటే ముందే శివుని నీ నుండి దూరం చేసేదాన్ని. కానీ తన మీద కోపంతో తన ఫ్రెండ్ వంశగా నిన్ను కావాలని కోరుకుంటున్నాడు కాబట్టే నీ మనసు మార్చడానికి ప్రయత్నిస్తున్నాను. నీకు కష్టమే కావచ్చు, కానీ ఆ కష్టాన్ని కూడా ప్రేమగా మార్చుకుంటాడు శివ్ అన్న నమ్మకం నీ ప్రేమను గుర్తించేలా చేయగలడన్న ధీమా ఉంది అనుకుంటుండగానే శివాంశు వచ్చి తనని ఆలోచించేలా చేస్తున్నారా అత్తయ్య అన్న మాటకే వెనక తిరిగిన అమృత గారు నా బిడ్డ సంతోషం నీతో ఉందని తెలుసు కూడా తన ఆలోచనలు తప్పుదారిలో వెళ్తుంటే చూస్తూ ఊరుకోలేను కదా శివ్ అంటారు. శివాంశు శ్రీనికను ఎత్తుకొని, జాను మీద నాకు నమ్మకం ఉందత్తయ్య, తానెప్పుడూ తప్పుదారిలో వెళ్ళదు. ఎందుకంటే అక్కడ ఉన్నది తన వంశ అనుకుంటున్నా ఎప్పుడు వాడిని దగ్గర కానివ్వలేదు. తన మనసు నిన్ను ప్రేమించిన వాడే అని వాడి గురించి చెప్తున్నా బుద్ధి మాత్రం దానికి అంగీకరించలేదు. అందుకే వాడికి చాలా దూరంగా ఉంది. తనను తాకే అవకాశమే కూడా ఇవ్వలేదు. కానీ నేను తన దగ్గరగా వెళ్ళిన ప్రతిసారి తన కళ్ళల్లో బాధ, ఏదో భయం కనిపించిందే తప్ప నన్ను అసహ్యంగా చూడలేదు. నా స్పర్శని కాదనుకోలేదు. ఇప్పుడు కూడా హితేష్ గురించి ఆలోచించి నన్ను దూరం పెట్టాలని చూస్తుంది అంతే అంటూ తనను తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే కూర్చుంటాడు. శ్రీనిక నుదుటి మీద ముద్దు పెట్టి, నాకు తెలుసు జాను, నీకు నా స్పర్శ ప్రేమ తెలుస్తుంది. నీ కళ్ళు ఒకటి చెప్తుంటే నీ పెదవులు ఇంకోటి చెప్తున్నాయి. అందుకే నేను ధైర్యం చేసి నీకు అంత దగ్గరగా రాగలుగుతున్నా అనుకుంటూ అలానే తను కూడా నిద్రపోతాడు. వేదికి మెలకువ వచ్చి వాళ్ళ అమ్మగారి రూమ్లో నుండి బయటకు వచ్చి తన రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్ మీద మన్విత కూర్చుని బుక్ చదువుతూ ఉంటుంది. మన్విత వేద్ రావడం గమనించి, నీకోసమే వెయిట్ చేస్తున్న వేద్ అంటూ దగ్గరకు వెళ్ళగానే వేద్ మన్విత వైపు కోపంగా చూస్తూ తన చేయి పట్టుకుని తనను లాక్కెళ్ళి డోర్ అవతలకు నెట్టి డోర్ వేయబోతే మన్విత వేద్ అని తన చేతిని పట్టుకోబోయి తన చేయిని ముందర పెడుతుంది. వేదు చూడకుండా డోర్ విసురుగా వేయడంలో మన్విత చెయ్యి అందులో పడి నొప్పితో అమ్మా అని అరుస్తుంది. వేదు ఇదేమీ పట్టించుకోకుండా డోర్ వదిలేసి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. మన్విత అరిచిన అరుపుకి అనసూయ గారు, దేవిక గారు అక్కడికొచ్చి మన్విత ఏమైందమ్మా అని కంగారుగా అడుగుతారు. మన్విత చెయ్యి బాగా నలగడంతో నొప్పికి కంట్లో నీళ్లు వస్తుంటే అనసూయ గారు తన చెయ్యి చూసి, అయ్యో పిచ్చి పిల్ల, ఏంటే ఇంత దెబ్బ తగిలించుకున్నావు, చెయ్యి ఇలా వాచిందేంటి, అసలు ఏంటి ఇలా అయ్యింది, ఎలా అయ్యింది అంటారు తనను అక్కడి నుండి తీసుకెళ్తూ. మన్విత నొప్పిని భరించలేక ఏడుపు ఆగకుండా వస్తుంటే చెయ్యి డోర్లో పడింది అమ్మమ్మ అంటుంది. దేవిక గారు ఆయింట్మెంట్ రాస్తూ అలా ఎలా పడింది మన్వి, వేద్ వేశాడా అని అడుగుతారు సీరియస్గా. వేద్ అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వస్తూ అమ్మ హెడేక్గా ఉంది, కాస్త టీ ఇవ్వా అంటాడు. మన్విత వైపు కనీసం చూడను కూడా చూడ్డు. దేవిక గారు వేదు దగ్గరికి వచ్చి కోపంగా, చిన్న మన్విత చెయ్యి డోర్లో పడింది, నువ్వే చేశావా అని అడుగుతారు. వేదు విసుగ్గా, ఏంటమ్మా తన కళ్ళు కనిపించగా దెబ్బలు తగిలినా నాదే తప్పు అంటూ నా మీద అరుస్తున్నావు అంటాడు. తనకి కనిపించలేదు సరే, మరి నీ కళ్ళు కనిపించలేదా అని అడుగుతాడు అని అడుగుతారు దేవిక గారు. వేదు చిరాకుగా, నేను కావాలని చేశానన్నట్లు మాట్లాడతావే అంటాడు. మన్విత బాధగా నొప్పిని భరిస్తూ, అత్తయ్య వేదికేమీ తెలియదు, ఇది నా వల్లే అయ్యింది అంటుంది.
విన్నావా అమ్మా, ఇది తన నిర్వాహకమే అనేసి అయి హాల్లోకి వెళ్ళిపోతాడు వేదు. అనసూయ గారు వెళ్తున్న వేదును చూసి, దేవి వాడి మీద ఎందుకు కోపడుతున్నావు అని అడుగుతారు. మన్వితకి దెబ్బ తగిలిందన్న విషయం వదిలేసి తనను అన్నందుకు చిరాకు పడుతున్నాడు అత్తయ్య, తన గురించి పట్టించుకోకుండా ఎలా వెళ్తున్నాడో చూడండి అంటారు ఆవిడ అసహనంగా. అనసూయ గారు మన్విత వైపు చూస్తూ, మీ ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా మన్విత అని అడుగుతారు. మన్విత ఏం మాట్లాడకుండా తలదించుకునేసరికి, అసలు విషయం అది, అందుకే వాడు నీకు దెబ్బ తగిలినా అసలు పట్టించుకోలేదు, అంటే చాలా పెద్ద గొడవే జరిగింది, అయితే దేని గురించి అని అడగను, కానీ మీ ఇద్దరి మధ్య అది దూరం పెంచకుండా చూసుకోకండి చూసుకోండి అనేసి అక్కడ నుండి వెళ్తారు. అసలు ఏం జరిగింది మన్విత మీ మధ్య? వాడిని ఎప్పుడూ ఇలా చూడలేదు నేను, చిన్న గొడవనే అనుకున్నా కానీ మరీ వేదని ఇంతలా మార్చేసేలా ఏం జరిగింది అని అడుగుతారు దేవికా గారు. మన్విత ఏడుస్తూ, నేను చాలా పెద్ద తప్పు చేశాను అత్తయ్య, నేను బావగారిని అంటుండగానే వేద అక్కడికొచ్చి, అమ్మ నాకు తల పగిలిపోతుంది, టీ ఇస్తావా ఇవ్వవా అని అడుగుతాడు గట్టిగా. ఎందుకు అలా అరుస్తున్నావు చిన్న, టీనే కదా ఇస్తానులే అని లేచి కిచెన్లోకి వెళ్తారు. వేదు మన్విత చేయి పట్టుకుని విసురుగా తన రూమ్లో తీసుకెళ్లి బెడ్ మీదకు విసిరేసి, ఇప్పటి వరకు నువ్వు చేసిన దానివల్ల నా మనసు విరిగిపోయింది, ఇప్పుడు మళ్ళీ మా అమ్మ చెప్పి తనను మాకు దూరం చేయాలని చూస్తున్నావా? అన్నయ్య విషయంలో అమ్మ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, తనకి నువ్వు చేసిన ఘనకార్యాలు తెలిస్తే తట్టుకోలేదు, అవన్నీ నువ్వు అమ్మకి చెప్పి తన్నేమైనా అయితే నేను నిన్ను ఇక్కడే చంపేస్తాను అని అరుస్తాడు. మన్విత ఏడుస్తూ, అలా కాదు వేద్, నేను చేసిన తప్పు ఒప్పుకొని అత్తయ్యకి సారీ చెప్పాలని అంటుంది. ఇప్పుడు నువ్వు నీ తప్పు తెలుసుకుని ఒప్పుకున్నా దానివల్ల ఒరిగేదేమీ లేదు, వీలైనంత దూరంగా ఉండు నాకు మా అమ్మకి. పెళ్లి చేసుకున్న పది రోజులకి నిన్ను వదిలేస్తే మా అమ్మ వాళ్ళు పరువు పోతుందని నిన్ను ఇంకా ఇంట్లో ఉండనిస్తున్నాను, ఒక నెల నిన్ను భరిస్తే నీ నుండి నాకు శాశ్వతంగా విముక్తి వస్తుంది అనేసి బయటకు వెళ్ళిపోతాడు. వేదు మాటలకి తనకి దెబ్బ తాకిన చెయ్యి నొప్పికి తట్టుకోలేక ఏడుపు ఆపుకోలేక గట్టిగా ఏడ్చేస్తుంది మన్విత. ఆద్విక్ అన్వికని ఇంటి దగ్గర డ్రాప్ చేసి, అన్వి నాకు చిన్న వర్క్ ఉంది, నేను వెళ్ళేసి వస్తాను అంటాడు. సండే ఏం వర్క్ అది అని అంటుంది అన్విక. పోలీస్ అన్న తర్వాత సండే లేదు మండే లేదు అంటాడు ఆద్విక్. అన్విక డల్గా సరే అది అని అక్కడ నిలబడకుండా లోపలికి వెళ్ళిపోతుంది. అన్విక అంత డల్గా ఉండటం చూడలేక తన కోసం లోపలికి వెళ్తాడు ఆద్విక్. ఆద్విక్ హాల్లో ఉన్న రమను చూసి, రమ అబ్బాయిని ఇంటికి రాలేదే ఇవాళ అని అడుగుతాడు. వచ్చాడు బావా, ఇంటి దగ్గరకు వచ్చాక నన్ను బయటికి రమ్మని పిలిచి అర్జెంట్ వర్క్ ఉందని ఇంకోసారి వస్తానని వెళ్ళిపోయాడు అని అంటుంది రమ.
ఆ అబ్బాయి గురించి నీకేం చెప్పాడు రమా అని అడుగుతాడు ఆద్విక్. తన నేము రిత్విక్ బావా, తనకు ఒక చెల్లి ఉందని చెప్పాడు. ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు. రీసెంట్గా తన ఎంబీఏ ఫినిష్ అయ్యింది. తనేదో బిజినెస్ స్టార్ట్ చేస్తాను అన్నాడు అని చెప్తుంది రమ. ఆద్విక్ మనసులో రిత్విక్ నా గురించి ఏమీ చెప్పలేదని కొంచెం బాధపడతాడు. చాలా మంచివాడు బావా, నేను రెండుసార్లు కొట్టాను, చాలాసార్లు ఎలా పడితే అలా తిట్టాను, అయినా కూడా నా కోసం వచ్చేవాడు. ఎప్పుడూ తప్పుగా బిహేవ్ చేయలేదు. డైలీ హాస్టల్ వరకు నా వెంట వచ్చి సేఫ్గా వెళ్ళానా లేదా అని చెక్ చేసేవాడు. తన గురించి అన్వితో ఏమీ చెప్పకు రమా, ఆ అబ్బాయితో మాట్లాడి నేనే తనకు చెప్తాను అంటాడు ఆద్విక్. అది కాదు బావా, అక్కకి చెప్పకుండా ఎలా, తనకి ఇష్టం లేకుండా నేను ఈ పెళ్లి చేసుకోను అని రిత్విక్కి కూడా చెప్పేశాను బావా అంటుంది రమ. స్ట్రైట్గా నీకు ఒక విషయం చెప్తాను రమా అని రిత్విక్ నా తమ్ముడు అని చెప్తాడు ఆద్విక్. అంటే మిమ్మల్ని అక్కని విడదీసింది తనేనా అని అడుగుతుంది రమ. ఆద్విక్ అని ప్రెజెంట్ అన్వి కండిషన్ బాగాలేదు రమా, అందుకే రిత్విక్ గురించి తనకు చెప్తే తను ఇంకా టెన్షన్ పడుతుంది అంటాడు. లేదు బావా, అక్కకి చెప్పను, అలా అని ఆ రిత్విక్ని పెళ్లి చేసుకోను. నాకు లైఫ్ ఇచ్చిన అక్క జీవితాన్నే నాశనం చేయాలని అనుకున్నవాడు, అలాంటి అతన్ని నేను పెళ్లి చేసుకునే ఆలోచన కూడా చేయను అంటుంది రమ. ఆవేశంలో నిర్ణయాలు అంత మంచివి కాదు రమ అంటాడు ఆద్విక్. ఇది ఆవేశంలో తీసుకోలేదు బావా, అక్క విషయంలో నేను ఎప్పుడో అలా ఆలోచించాను. తన తర్వాతే నాకేదైనా ఎవరైనా. అక్కడ ఇక్కడితో ఆ రిత్విక్ గురించి వదిలేయండి బావా అనేసి లోపలికి వెళ్తుంది. ముందు రిత్విక్ ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలి రమా, వాడిని ఎవరైనా ఒక మాట అంటేనే పడడు. అలాంటిది నువ్వు కొట్టినా తిట్టినా నీ వెంట పడుతున్నాడు అంటే వాడు నిజంగానే నిన్ను చాలా లవ్ చేస్తున్నాడు. నీ ప్రేమ వల్ల అయినా వాడు మారతాడేమో చూడాలి అని అన్విక రూమ్లోకి వెళ్తాడు. అన్విక బెడ్ మీద పడుకుని నిద్రపోవడం చూసి తన నుదుటి మీద ముద్దు పెట్టి డోర్ క్లోజ్ చేసి బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.